Telangana జాతిపితగా చెప్పుకునే కేసీఆర్ కుటుంబ సమస్యను పరిష్కరించలేదని దీనస్థితిలో ఉన్నారంటూ కూడా మంత్రి సీతక్క విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతే కేసీఆర్ కుటుంబ వివాదానికి కారణమన్నారు. పంపకాల్లో వచ్చిన తేడాలే కేసీఆర్ కుటుంబ సభ్యుల గొడవలకు కారణమయ్యాయని ఆరోపించారు. కవిత ఆరోపించిన బినామీ ఆస్తులపై BRS ఎందుకు స్పందించడం లేదని సీతక్క ప్రశ్నించారు. ఇక కేటీఆర్ ప్రోత్సాహం లేనిదే కవితను సస్పెండ్ చేయడం సాధ్యమా అని సీతక్క అన్నారు. కవిత సస్పెన్షన్ ఆ పార్టీ ఇంటర్నల్ వ్యవహారమని, కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటూ కవిత అంగీకరించారని మంత్రి సీతక్క తెలిపారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని కవిత విమర్శిస్తే స్పందించిన అధిష్టానం హరీష్ రావు, సంతోష్ రావుపై ఆరోపణలు చేయగానే సస్పెండ్ చేశారన్నారు. కేసీఆర్ కుటుంబం మీద అవినీతి మచ్చ బయటపడగానే కవితను సస్పెండ్ చేశారన్నారు. రేవంత్ రెడ్డి డైరెక్షన్లో హరీష్ రావు పనిచేస్తున్నాడని కవిత మాట్లాడడం ఆమె అజ్ఞానానికి నిదర్శనమన్నారు. హరీష్ రావును సీఎం రేవంత్ రెడ్డి కాపాడాలనుకుంటే కాళేశ్వరం విచారణ ఎందుకు చేస్తారని సీతక్క ప్రశ్నించారు. కవిత దిష్టిబొమ్మను దహనం చేయడం దురదృష్టకరమని, సొమ్ము పంచుకోవడంలో వచ్చిన విభేదాలతోనే కవితను సస్పెండ్ చేశారని మంత్రి సీతక్క అన్నారు.